Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో VRO నోటిఫికేషన్కి సంబంధించిన సిలబస్ను డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకు యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ మనకు forest beat officer notification అనేది నెక్స్ట్ రావాల్సి ఉంది. కాకపోతే దానికంటే ముందే మనకు జనవరిలోనే ఈ VROకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు 45 to 50 days, 45 నుంచి 50 డేస్ మధ్యలోనే మనకు ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. సో మనకు గతంలో పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన జాబ్ కూడా ఈ విధంగానే కండక్ట్ అయితే చేశారు. సో కాబట్టి మీరు ఫస్టే సిలబస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రిపరేషన్ ముందుగానే స్టార్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ మన VROకి సంబంధించిన సిలబస్ చూసినట్లయితే మనకు సింగిల్ పేపర్ అండి. సో ఈ పేపర్లో 150 క్వశ్చన్స్, 150 మార్క్స్. సో టోటల్గా 150కి గాను 75 GS నుంచి వస్తాయి, 75 అనేది arithmetic reasoning and general English నుంచి అయితే వస్తాయి. సో ఫస్ట్ మనకు GS నుంచి టాపిక్స్ చూసినట్లయితే మనకు GS నుండి ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో కరెంట్ అఫైర్స్ నుంచి మనకు majority of the questions current affairs నుంచి వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు general science in every day life. So దీంట్లో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా దీంట్లోనే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు environmental issues and disaster management. So disaster మేనేజ్మెంట్కి సంబంధించి 1 or 0, so రావచ్చు రాకపోవచ్చు. సో కాకపోతే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ మీద తప్పకుండా క్వశ్చన్స్ అయితే వస్తాయి. కరెంట్ అఫైర్ రిలేటెడ్ అయితే మోర్ ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు geography and economy of India and Telangana అంటున్నాడు. సో చాలా పెద్ద టాపిక్ ఇది. సో ఇండియన్ ఎకానమీ, అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీ. సో నెక్స్ట్ అదేవిధంగా Telangana economy, Telangana geography. So ఈ 4 టాపిక్స్ అయితే చదువుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇండియన్ పాలిటీ అండి. సో ఇండియన్ పాలిటీలో మళ్ళీ మనకి ఇక్కడ స్పెషల్గా పంచాయతీ రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ అంటున్నారు. సో మనకు 73, 74వ రాజ్యాంగ సవరణ చట్టాలు స్థానిక స్వపరిపాలన అనే లెసన్ మనకు పాలిటీలో ఉంటుంది. సో అది చాలా చాలా ఇంపార్టెంట్గా అయితే మీరు చదువుకోవాలి. సో టోటల్గా పాలిటీ నుంచి కూడా మనకు క్వశ్చన్స్ అయితే ఎక్కువగానే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు modern Indian history. Modern Indian history ఒకటి చదివితే సరిపోతుంది. Special focus on Indian national movement. So మనకు ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ కానీ మిడివల్ ఇండియన్ హిస్టరీ కానీ చదవాల్సిన అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు history of Telangana and Telangana movement, అదేవిధంగా society, culture, heritage, arts and literature of Telangana. So Telangana cultural history, అదేవిధంగా తెలంగాణ మూమెంట్. సో రెండు టాపిక్స్ మనకి ఇక్కడ ఇచ్చారు. కరెంట్ అఫైర్, పాలిటీ, అదేవిధంగా తెలంగాణ హిస్టరీ మీద మనకు మెజారిటీ ఆఫ్ క్వశ్చన్స్ టోటల్గా వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అంటున్నాడు. సో మనకు తెలంగాణ ప్రభుత్వ వెబ్సైట్లో 20కి పైగా ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. సో ప్రభుత్వ పథకాలు కాకుండా ప్రభుత్వ విధానాలు కూడా 20కి పైగా ఉన్నాయండి. So Telangana solar policy, e wastage policy, అదేవిధంగా పారిశ్రామిక విధానం. సో ఇలాంటి పాలసీలు 20కి పైగా ఉన్నాయి. సో దాంట్లో మీరు వాటి యొక్క లక్ష్యాలను మీరు మేజర్గా చదువుకోండి. లక్ష్యాలతో పాటు ఈ మధ్య మనకు వాటిలో ఉన్న మెయిన్ థీమ్, మెయిన్ పిల్లర్స్ కూడా మనకు క్వశ్చన్లు అడుగుతున్నారు. సో కాబట్టి మీరు వాటిని ఆ యొక్క పీడిఎఫ్ను మీరు కొంచెం క్లియర్గానే అయితే చదవండి. సో అదేవిధంగా ఈ 6 గ్యారంటీలు కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 9th topic ethics and sensitivity to gender and weaker sections and social awareness అంటున్నాడు. సో సోషియాలజీకి సంబంధించిన 1 or 2 questions అయితే వస్తాయి. సో ఇక్కడ మనకు వీకర్ సెక్షన్స్ అంటే ఎవరండి? మహిళలు, వృద్ధులు, బాలలు. సో వీళ్ళకి సంబంధించిన చట్టాలు కావచ్చు, ఎవరైతే అణగారిన వర్గాల వారు ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన SC ST atrocity acts, so వాటికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే సోషల్కి సంబంధించిన ప్రశ్నలు అయితే అడుగుతారు. సో ఇది మనకు జిఎస్కి సంబంధించి. అదేవిధంగా మనకు మిగతా రిమైనింగ్ 75 మార్క్స్కి సంబంధించి చూసినట్లయితే సెక్రటేరియల్ ఎబిలిటీస్. సో దీంట్లో మనకు రీజనింగ్ సంబంధించి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి. అర్థమెటిక్ కూడా ఉంది మనకు, అర్థమెటిక్ లేదని అనుకోవద్దు. సో టోటల్ 75 మార్క్స్ మనకు ఒక 10 క్వశ్చన్స్ ఇంగ్లీష్ కూడా వస్తాయి. Basic English 8th class standard రేంజ్లో మనకు ఒక 10 క్వశ్చన్స్ బేసిక్ ఇంగ్లీష్ నుంచి కూడా వస్తాయి. సో టోటల్గా మనకు 75 అండ్ 75 150 మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదండి. సో ఇది మనకు లాస్ట్ టైం VRO నోటిఫికేషన్లో వచ్చిన సిలబస్ అండి. సో దాదాపుగా మారే అవకాశం లేదు. సో కాకపోతే ఏంటంటే మనకు అఫీషియల్ నోటిఫికేషన్లో వచ్చిన సిలబసే అసలైన సిలబస్. సో ఇవే వస్తాయి దాదాపుగా. సో నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించిన బుక్ లిస్ట్, సో విఆర్ఓకి సంబంధించి ఏ ఏ బుక్స్ చదవాలో నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దాం. So thank you friends, thank you for watching, thank you.